హాయ్ అండి, మా పిల్లలకి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, అందుకని నేను ఈ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పూర్తి వీడియో అయితే తప్పకుండా చూడండి. ఎందుకంటే మేము ఉండే ఏరియాలో సాల్ట్ వాటరు అలాగే సున్నం వాటర్ అండి, అందుకే బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, తల పగులుతుంది, మొత్తం డ్రై అయిపోతుంది హెయిర్ అంతా. నేను సుమన్ టీవీలో చూశాను, అలాగే వనజ గారు చెప్పిన ఈ ట్రిప్ అయితే నేను ఫాలో అయ్యాను. ఇందులో ఏమీ లేదండి, ఆముదం, ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా మేము ఇంట్లో ఆడించుకున్న కొబ్బరి నూనె. సంవత్సరానికి ఒక్కసారి నేను ఐదు కేజీలు తెచ్చుకున్నాను ఈ సంవత్సరం, అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ ఆముదం గ్లాస్లో సగం వచ్చింది కదా, ఆ గ్లాస్లో సగం బాదం నూనె, ఆలివ్ ఆయిల్ కూడా తీసుకున్నాను. ఫుల్ గ్లాస్ వచ్చి కొబ్బరి నూనె తీసుకున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా తీసుకున్నాను మొత్తం అన్నీ కూడా. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను చూడండి. అలాగే ఈ ఆయిల్ వాడడం వల్ల పిల్లలకి చుండ్రు సమస్య లేదు, hair కూడా చిట్టట్లేదు, చాలా బాగుంది, గ్రోత్ కూడా చాలా బాగుంది. ఈ మధ్యన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు, హెయిర్ ఆయిల్ ఏం వాడుతున్నావు చెప్పొచ్చు కదా అని. చెప్తున్నాను, కానీ ఒక వీడియో చేయి అంటున్నారు, అందుకే వీడియో చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి వీడియో. ఇది నేను ఇంట్లో ఆడించుకున్న కొబ్బరి నూనె అండి. ఈ సంవత్సరం ఐదు కేజీలు కొబ్బరి నూనె తెచ్చుకున్నాను, ఇంకా అదే మిగిలింది. ఈ రెండు నెలలు దాన్ని ఒబ్బడిగా వాడుకోవాలి, మళ్ళీ సెలవులో ఆడించుకుంటాం. అలాగే డబుల్ బాయిలింగ్ పద్ధతిలో అడుగు నీళ్ళు వేసి ఇలాగ మరిగించాలి. మీకు ఇంకోసారి చూపిస్తాను. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకి ఇలా తలకి రాస్తూను. వారానికి రెండు సార్లే రాస్తానండి. సోమవారం రాస్తే మళ్ళీ బుధవారమే, ఇంకా శనివారం తలస్నానం చేస్ చేయిస్తాను. ఆముదం ఉండడం వల్ల గమ్మునైతే తల పొడిబారదు, చాలా జిడ్డుగా ఉంటుంది కదా. ఈ హెయిర్ ఆయిల్ వాడిన దగ్గర నుంచి కుంకుడుకాయ వాడుతున్నాను, ఇంకా షాంపూ వాడట్లేదు. తల చూశారు కదా, చాలా బాగుంది మా పిల్లలకైతే. అడుగున నీళ్ళు ఎందుకు ఉంచానంటే ఆ వేడి అలా ఉంటుంది కదా, ముగ్గురు పిల్లలకి రాసే వరకు కూడా ఆ నూనె గోరువెచ్చగా ఉంటుందని ఇంకా అలా ఉంచాను. చుండ్రు సమస్య లేదండి, పేలు సమస్య లేదు, తల చిట్టట్లేదు, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంది.
ఇలా ఇప్పుడు తయారు చేసిన నూనె నాకు, మా పిల్లలకి నాకు ఒక వారం పాటు వస్తుందండి. అలాగే ఫుడ్ కూడా మార్చాలి. మనం ఇప్పుడు తినే ఫుడ్ కన్నా కొంచెం మంచిగా అవిసె గింజలు, కొబ్బరి పాలు రాస్తున్నాను చూసారా తలకి, అది నేను రాసేదే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే పిల్లలకి బాదం పళ్ళు కూడా తినాలి, బాగుంటుంది. మందార ఆకులు, అలాగే మందార పూలు కూడా నేను మిక్స్ చేసి తలకి పెడుతూ ఉంటాను. నూనె అయితే ఇదే రాస్తున్నాను. తలకి ఏదో ఒకటి వారానికి ఒకసారి పెడుతూ ఉంటాను హెయిర్ ప్యాక్. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదేవిధంగా తలకి నూనె రాసిన తర్వాత మసాజ్ చేయాలి. మసాజ్ చేసి ఒక్క ఐదు నిమిషాలు అయితే తల ముడి పెట్టి ఇంకొకరికి తలకి నూనె రాసి జడ వేస్తాను. Thank you for watching.